హాయ్ అండి, welcome to Chandus heaven. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మిషన్ కుడతానే ఉంటాము, కానీ మిషన్ స్లోగా రన్ అవుతూ ఉంటుంది, బట్ట అనేది ముందరకు అస్సలు సాగదు. అలాంటప్పుడు మీరు ఏమనుకుంటారు, మోటార్ ఏమో స్లోగా రన్ స్లోగా వెల్ రన్ అవుతా ఉంది, లేక మిషన్ ఏమో స్లోగా కదులుతూ ఉంది, ఏమో ప్రాబ్లం ఉంది అనుకుంటారు కదండి. ఇది తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకని కాదు. మళ్ళీ కొంతమంది ఇంత ఇలాంటిది కూడా వీడియో తీస్తారా ఇలాంటిది అని అనుకోవచ్చేమో, కానీ కానీ కొన్ని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి, మీతో పంచుకోవాలని నేను ఇలా చెప్తున్నాను. కొంతమంది ఇది నేను కూడా ఫేస్ చేసినానండి. ఫస్ట్ స్టార్టింగ్లో స్టార్టింగ్లో నేను కుట్టే స్టార్ట్ చేసినప్పుడు మోటార్ తెచ్చుకున్నప్పుడు బర్రని సౌండ్ వస్తుంది, కానీ బట్ క్లాత్ అనేది అస్సలు ముందర కదలదు. అలాంటప్పుడు నేను ఏమనుకుంటే ఏమో మోటార్ ఏమో స్లోగా రన్ అవుతా ఉందేమో అని అనుకున్నాను. కానీ ఆ తర్వాత నాకు నేను మళ్ళీ నేను ఆలోచించి తెలుసుకునే విషయం ఏమంటే, మనం ఇక్కడ మోటార్కి మిషన్కి వైర్ అనేది వేసింటాం కదా, ఆ వైర్ అనేది లూజ్ అయిపోవడం వల్ల ఇలాగ మిషన్ స్లోగా రన్ అవుతుందని, మోటార్ స్లోగా రన్ అవుతుందని నాకు అర్థమైందండి. క్లాత్ అనేది ముందరకు జరగదు. మనకి ఇలాంటి సిచ్యువేషన్లో ఏమవుతుంది, పని జల్దీ సాగదండి. ఇప్పుడు రెండు బ్లౌజులు కుట్టేదానికి ఒక బ్లౌజే కుడతాం, ఎందుకంటే క్లాత్ అనేది ముందుకు జరిగితే కదా మనకి ఫాస్ట్గా పని అయిపోయేది. క్లాత్ అనేది ముందుకు జరగకపోతే ఫాస్ట్గా పని కాదు. ఇంకా ఆ థ్రెడ్ అనేది మనం బయట నుంచి తెచ్చుకొని దీనికి వైర్ లాంటిది తెచ్చి వేసుకుంటుంటాము. అది ఒక నెల పదహైదు రోజులు, ఒక నెల రెండు నెలల కల్లా లూజ్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇరవై ముప్పై రూపాయలు పెట్టి దాన్ని కొనాలా, పగలలా డబ్బులు పెట్టి కొనాలంటే ఇబ్బంది కదండి. అలా లేకోకుండా ఎట్లా ఇంట్లోనే సొంతంగా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దానికి ఎలా ఎలా కుట్టుకోవాలా దాన్ని క్లాత్తోనే అనేది మీకు నేను మీకు చూపిస్తానండి. ఓకే అండి, చూడండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది మోటార్ది. ఇది చూడండి ఎంత లూజు, ఇలా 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 లూజ్ ఉండకూడదండి, ఇలా ఇలా ఉండకూడదు. ఫుల్ టైట్ ఉంటే మనకి మోటార్ అనేది ఫాస్ట్గా తిరుగుతుంది. ఇలా ఉందంటే మనకి మోటార్ అనేది ఫాస్ట్గా తిరగదు. అందుకనే చూడండి, దీన్ని ఇప్పుడు నేను ఇది తీసేసేస్తాను. ఆల్రెడీ ఇది పాతగా అయిపోయింది, అందుకని నేను తీసి ఇప్పుడు మీకు కొత్త కొత్తది కుట్టి చూపిస్తాను. ఒకటి మనకి ఇప్పుడు చీరలు కుడుతుంటాం కదండి, చీరలు క్లాత్ ఉంటుంది, క్లాత్ మిగిలి ఉంటుంది. మనం ఈ క్లాత్తోనే కుట్టుకోవచ్చు అండి, ఎందుకంటే ఈ క్లాత్ సాగుతుంది కాబట్టి. దీంతో మళ్ళీ ఫుల్ డ్రై రఫ్గా ఉండే క్లాత్ మాత్రం కుట్టుకోవద్దండి, తిరగదు. ఇలాంటి మన స్మూత్ క్లాతులతోనే కుట్టుకోవాలా. శారీ పీస్లో అయితే బాగా వస్తాయి. దీన్ని ఒక రెండు ఇంచుల క్లాత్ కట్ చేసుకోవాలండి. సౌండ్ తగ్గిస్తామా? ఇలా ఒక రెండు ఇంచుల క్లాత్ కట్ చేసుకున్నాం. మనం ఈ క్లాత్ కొంత దప్పంగా ఉంటే మనకి ఎక్కువ రోజు బాలికి వస్తుందండి. అందుకని ఇప్పుడు చూడండి, దీన్ని మనం ఇప్పుడు లాడి ఎలా కుట్టుకుంటామో అలా కుట్టుకోవాలా. ఇలా మర్చుకొని ఏమి
సేమ్ బొగ్గులు సనియలు అంటే పనికి ఒకరోజు.
మనం ఇప్పుడు లాడీ కుట్టుకుంటాం కదా డ్రెస్సులకి అన్నిటికీ, అలాగే అని
ఎంత? నూట డెబ్బై, నూట డెబ్బై.
అలాగే కుట్టుకునేది చూడండి. ఇప్పుడు నా నేను మామూలు మిషన్తో కుడుతున్నాను, రన్నింగ్ మిషన్తో. మోటార్ తీసేసినాను, థ్రెడ్ తీసేసినాను మోటార్ది, అందుకని ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని సూదితో సూది ఇలా పెట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా ఇంత జంప్ కుట్టుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడుగా దీన్ని ఇలా మడుచుకోవాలి ఇట్లా,
ముప్పై రూపాయలు ఆఫర్స్, ముప్పై రూపాయలు ఆఫర్స్.
లేదా చిన్న ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి. ఇలా మనం ఇప్పుడు తాడులు ఎలా పేడుకుంటామో అలా పేడుకోవాలా. వీడియోలు అంత ఎక్కువ అయిపోతుంది కదండి, నేను మాట్లాడేది రెండు నిమిషాలు మాట్లాడేసినాను మీతో, అందుకని ఇది అనేది మనం టైట్ ఎక్కువైనట్లల్లా మన చేతిలోంచి జారిపోతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగానే పట్టుకొని చుట్టుకోవాలండి. ఇక్కడ ఇది ఎందుకు పెట్టినానంటే నేను అలా పెట్టడం వల్ల మనకి ఒక సైడ్ ఒకరు పట్టుకునేట్లు గ్రిప్ ఉంటుంది, మనం ఇంకొక సైడ్ ఇలా చుట్టుకోవాలంటే సరిపోతుందని. ఇలా చుట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు బాల్కి వస్తుందండి. ఇప్పుడు ఇలా పూర్తిగా చుట్టుకున్నాను చూడండి, ఇలా వచ్చేసింది మనకి ఫుల్గా. ఇంకా వచ్చిండేదాన్ని మనం మోటార్ లెంత్ చూసుకోవాలండి. మోటార్ లెంత్ ఎంత ఉందనేది చూసుకొని దానికన్నా తక్కువగా, మోటార్ లెంత్ కన్నా తక్కువగా, ఎందుకంటే టైట్ ఉండాలి మనకి, అందుకని మోటార్ లెంత్ కన్నా తక్కువగా చూసుకొని ఇలా మళ్ళీ ఫుల్గా రఫ్ చేసుకోవాలండి. ఫుల్గా రఫ్ చేసుకుంటే మనకి ఈడ కుట్టు అనేది ఊడదు. లే మనము ఒకటి కుట్టు రెండు కుట్లు వేసేసుకున్నామంటే మళ్ళీ ఈడ కుట్టు ఊడిపోతుంది మనకి. అందుకని వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకొని చూడండి, ఇప్పుడు ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇక్కడ వేసుకొని చూసుకోవాలండి. ఇక్కడ దీనికి అలాగే మన మోటార్ కానీ ఇలా ఇలా వేసుకొని చూసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఎంత టైట్గా ఉంటుందని మీకు చూపిస్తాను. చూడండి ఇలా ఇలా ఇట్లా టైట్ ఉండాలండి. అప్పుడుది ఫుల్ లూజ్ ఉండే, ఇప్పుడు ఇలా టైట్ ఉంది కదా. ఇప్పుడు నేను క్లాత్ కుట్టి చూపిస్తానండి మీకు. మిషన్ ఎంత ఫాస్ట్గా వెళ్తుంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. మోటార్ కనెక్షన్ ఇచ్చేసినాను అప్పుడే.
చూడండి, ఇలా ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి. మన పని కూడా తొందరగా అవుతుంది. మనము మళ్ళీ డబ్బులు పెట్టి బయట నుంచి తెచ్చి ఒక నెల రెండు నెలల కల్లా అది పోయి మళ్ళీ ఇరవై ముప్పై రూపాయలు పెట్టి డబ్బులు మళ్ళీ తీసుకొని వచ్చి పని లేకోకునేట్లు ఉంటుందండి. డబ్బులు డబ్బులు ఎవరికి ఊరికే రావు కదండి. మన చేతుల్లో పని పెట్టుకొని మళ్ళీ మనము మనం మళ్ళా డబ్బులు పెట్టి తీసుకొని వచ్చి వేసే పని లేదు కదండి. చేతిలో పని ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాలే కదా పని, చేసుకుంటే అయిపోతుంది కదా. అందుకే అండి. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, బాయ్.